ఇంగ్లండ్ పర్యటనలో team India star all rounder రవీంద్ర జడేజా దుమ్ములేపాడు. ఓవల్లో జరుగుతున్న ఐదో టెస్టులోనూ జడ్డూ అద్భుతమైన ప్రదర్శన కనబరిచాడు. ఈ మ్యాచ్ సెకండ్ ఇన్నింగ్స్లో జడేజా కీలక హాఫ్ సెంచరీ సాధించాడు. డెబ్బై ఏడు బంతుల్లో ఐదు ఫోర్లతో యాభై మూడు పరుగులు చేశాడు. ఈ సిరీస్లో అతడికిది ఆరో హాఫ్ సెంచరీ కావడం గమనార్హం. మొత్తంగా ఈ సిరీస్లో జడేజా ఐదు వందల పదహారు పరుగులతో పాటు ఏడు వికెట్లు పడగొట్టాడు. తద్వారా జడేజా ఓ అరుదైన ఘనతను తన పేరిట లిఖించుకున్నాడు. జడేజా సాధించిన రికార్డులు ఇవే. కుడి చూపుడు వేలు ఇంగ్లండ్ గడ్డపై ఓ టెస్టు సిరీస్లో ఆరు లేదా అంతకంటే దిగువన బ్యాటింగ్కు వచ్చి ఆరు సార్లు ఫిఫ్టీ ప్లస్ స్కోర్లు సాధించిన ఆటగాడిగా జడ్డూ వరల్డ్ రికార్డు సృష్టించాడు. ఇంతకుముందు ఈ record West Indies cricket legend Garry Sobers పేరిట ఉండేది. గ్యారీ సోబర్స్ పంతొమ్మిది వందల అరవై ఆరులో ఇంగ్లండ్ పర్యటనలో ఒకే సిరీస్లో ఐదు హాఫ్ సెంచరీలు సాధించారు. తాజా మ్యాచ్తో సోబర్స్ రికార్డును జడ్డూ బ్రేక్ చేశాడు. కుడి చూపుడు వేలు అదేవిధంగా ఓ టెస్టు సిరీస్లో ఆరు లేదా అంతకంటే దిగువన బ్యాటింగ్కు వచ్చి అత్యధిక పరుగులు చేసిన భారత ఆటగాడిగా సర్ రవీంద్ర జడేజా నిలిచాడు. జడేజా ఈ సిరీస్లో ఐదు వందల పదహారు పరుగులు చేశాడు. ఇప్పటివరకు ఈ రికార్డు భారత క్రికెట్ దిగ్గజం వివిఎస్ లక్ష్మణ్ పేరిట ఉండేది. రెండువేల రెండులో వెస్టిండీస్తో సిరీస్లో లక్ష్మణ్ నాలుగు వందల డెబ్బై నాలుగు పరుగులు చేశాడు. కుడి చూపుడు వేలు ఇంగ్లండ్ గడ్డపై ఒక సిరీస్లో అత్యధికసార్లు ఫిఫ్టీ ప్లస్ స్కోర్లు చేసిన ఆటగాడిగా జడేజా ఆరు సార్లు నిలిచాడు. ఇంతకుముందు ఈ రికార్డు భారత లెజెండ్ సునీల్ గవాస్కర్ పేరిట ఉండేది. గవాస్కర్ పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో ఇంగ్లండ్ పర్యటనలో ఒకే సిరీస్లో ఐదు సార్లు ఏభైకి పైగా స్కోర్లు నమోదు చేశాడు. అయితే అనంతరం రవీంద్ర జడేజా పై ప్రశంసల వర్షం కురిపించాడు శ్రీలంక మాజీ కెప్టెన్ సంగకర. టీమిండియాలో జడేజా లాంటి ప్లేయర్ మళ్లీ కనిపించాడని సోషల్ మీడియా ద్వారా తెలిపాడు. ఎందుకంటే జడేజా టీమిండియాలో మంచి ఆల్రౌండర్, ఇలాంటి ఆల్ రౌండర్ టీమిండియాకు దొరకడం చాలా కష్టమని అన్నాడు.